హలో అండి, welcome back to Colours of Life. ఇక ఈరోజు శివాని సిల్క్స్లో అయితే ఉన్నానండి. ఈసారి బంపర్ ఆఫర్ ఇస్తున్నారు మన శివాని సిల్క్స్లో. ఎందుకంటే ఆ, అన్ని పార్టీ వేర్ చీరలు, ఫ్యాన్సీ చీరలు ఇస్తూనే ఉంటారు, పట్టు చీరలు కూడా ఆఫర్లో ఇస్తారు. ఈసారి స్పెషల్ ఆఫర్, బంపర్ ఆఫర్ ఎందుకన్నాను అంటే, ఈసారి ప్యూర్ పట్టు చీరలు అన్నీ కూడా ధమాకా సేల్లో ఇస్తారంట. అంటే ఇంట్రోలోనే ఆఫర్ ఏంటి అని చెప్పేస్తే ఇంకా వీడియోలో చూడడానికి ఏముంటుంది, అందుకని రివీల్ చేయట్లేదు. ఇలాంటి ప్యూర్ పట్టు చీరలు అన్నీ కూడా ఈసారి మీరు ఊహించినటువంటి ఆఫర్లో అయితే ఇవ్వబోతున్నారు. ఇక స్టోర్ వచ్చేసి కొత్తపేటలో ఉంటుందండి, నరసింహపురి కాలనీలో. అడ్రస్ డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఉంటాయి. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. స్టోర్కి వస్తే మరీ మంచిది. వెరైటీస్ చాలా ఉన్నాయి. అంటే పండగ కోసం వెరైటీస్ వచ్చాయి, అలాగే పెళ్ళిళ్ళ కోసం కూడా చాలా ఆఫర్లు ఉన్నాయి, చీరలు కూడా ఉన్నాయి. ఎక్కడా స్కిప్ చేయొద్దు. ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం పదండి. ఈసారి పెళ్ళిళ్ళ సీజన్ స్పెషల్ అనుకున్నాం కాబట్టి ఈ ప్యూర్ పట్టు చీరలతోనే స్టార్ట్ చేద్దాం.
ఈసారి పెళ్ళిళ్ళ సీజన్ స్టార్ట్ అయింది కదా మేడం, మన కస్టమర్స్కి సూపర్ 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 ఐటమ్ ఇవ్వడం కోసం ఈసారి స్పెషల్ ఐటమ్ ఇచ్చాం.
ఉమ్. ఉమ్.
ఏంటో తెలుసా మేడం, లాస్ట్ టైం వరకు కూడా మనం థర్టీ థౌజండ్ ఫిఫ్టీ థౌజండ్ వరకు ఏ శారీ తీసుకున్నా ఫ్లాట్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఇచ్చాం.
ఉమ్. ఉమ్.
అంటే పన్నెండు వేలు పదివేలు ఆ రేంజ్లో ఇచ్చాం.
అవును, ఇచ్చేవాళ్ళు.
పన్నెండు వేలు పదివేలు పదకొండు వేలు ఇరవై వేలు కూడా కూడా ఉన్నాయి.
ఉమ్.
కానీ మన శివాని సిల్క్ కస్టమర్స్కి ఈసారి దీపావళి పెళ్ళిళ్ళ సీజన్ అన్ సందర్భంగా బంపర్ ఆఫర్ కింద జస్ట్ ఇవన్నీ కూడా నైన్ థౌజండ్కి ఇచ్చేస్తున్నాం మేడం.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఏ శారీ తీసుకున్నా యాభై వేలు వరకు ఏ చీర తీసుకున్నా మీకు మాత్రం జస్ట్ మన పడే ప్రైస్ ఓన్లీ నైన్ థౌజండ్ మాత్రమే.
నైన్ థౌజండ్ రూపీస్. ఆహా, నైన్ థౌజండ్ మాత్రమే.
చూడండి, బ్యూటిఫుల్ ఐటమ్ ఇస్తున్నా ఈసారి. ఈసారి అన్ని bridal madam, pure hundred percent pure silk mark saris అండి.
బ్రైడల్ కలెక్షన్ అండి ఇప్పుడు చూపించే ఇది. బాగుంది చూడండి.
శారీ చూడండి,
అంటే మనకి ఎంత లేదన్నా డిస్కౌంట్ తర్వాత అప్పుడు ఫిఫ్టీన్.
పన్నెండు వేలు పదిహేను వేలు పడ్డాయి మేడం. ఇవన్నీ వెడ్డింగ్ కలెక్షన్స్.
అదే అదే
ఎంత లాస్ట్ టైము పన్నెండు వేలు పదిహేను వేలు ఇటు కొన్నవాళ్ళు ఈసారి మనం చాలా మంచి ఐటమ్ మంచి ఆఫర్ ఇస్తున్నాం అనమాట. చూడండి
bridal saree, red colour saree, అలాగే ఇది కూడా.
ఐటమ్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉందండి.
ఉమ్.
చాలా అంటే చాలా బాగుంటుంది ప్యూర్లో మేడం.
ఇవన్నీ ప్యూర్లో అండి, కంప్లీట్ ప్యూర్ పట్టు చీరల్లో చూపిస్తున్నాము. ఇంకా ఈ చీరలు ఏది తీసుకున్నా కూడా
కానీ ఈ శారీస్ ఎక్కువ లేవు మేడం. జస్ట్ మన దగ్గర ఉన్నవైతే మాత్రం వన్ ఫిఫ్టీ శారీస్ మాత్రమే ఉన్నాయి, limited స్టాకే ఉన్నాయి.
లిమిటెడ్ స్టాక్, one fifty saris మాత్రమే.
ఇంత మంచి ఆఫర్ మిస్ అవ్వకండి, ఎందుకంటే మార్కెట్లో ఎక్కడా కూడా ఇవ్వలేని ఐటమ్ని మనం మాత్రం జస్ట్ ఈ ప్రైస్ని జస్ట్ నైన్ థౌజండ్ మాత్రమే ఇస్తున్నాం.
ఉమ్.
ఆన్లైన్ సర్వీస్ కూడా అవైలబుల్గా ఉంటుంది.
ఉమ్.
ఇది మాత్రం స్పెషల్ అంటే చాలా స్పెషల్ అండి, ఓపెన్ ఛాలెంజింగ్ ఆఫర్.
ఈ బార్డర్ ఎంత బాగుంది చూసారా?
చూడండి విత్ మీరు అనుకోవచ్చు ప్యూర్ ఇవ్వట్లేదేమో అని. చూడండి ప్యూర్ సిల్క్ మార్క్ ఇస్తున్నా, అది కూడా నలభై వేలు యాభై వేలు బయట మార్కెట్లో అమ్మి దాని మీద ఇచ్చే డిస్కౌంట్ కంటే మనం స్పెషల్ బొనాంజా ఆఫర్ కింద జస్ట్ మనం ఇచ్చే ప్రైస్ ఓన్లీ నైన్ థౌజండ్ మాత్రమే.
ఉమ్. ఉమ్.
చూడండి శారీస్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి.
ఇది కూడా బాగుంది. ఇంకా వచ్చి చూడండి, ఎందుకంటే పట్టు చీరలు ఎప్పుడైనా మనం పర్సనల్గా విజిట్ చేసి చూసుకుంటేనే చాలా చాలా బాగుంటుంది. ఒకసారి రావడానికి ట్రై చేయండి.
చూడండి ఐటమ్ అయితే మాత్రం మేడం చాలా అంటే చాలా బాగుందండి. ఇది ఇంత లో ఆఫ్ కాస్ట్ ఇప్పుడు దాకా నేను ఇప్పుడు దాకా ఇప్పుడు ఇచ్చింది లేదు. అలాంటి బ్యూటిఫుల్ ఐటమ్ జస్ట్ నైన్ థౌజండ్కే. చూడండి ఎంత బాగుంది ఐటమ్.
దీపావళి అండ్ పెళ్ళిళ్ళ సీజన్ కోసం, వెడ్డింగ్ సీజన్ కోసం స్పెషల్గా
శారీ అయితే ఇది ఒక్కటి ఫుల్గా చెప్తున్నానండి. చూడండి
చూసారా, మంచి రాయల్ బ్లూ.
శారీ చూడండి, చూసారు కదా ఎలా ఉందో. ఇంత బ్యూటిఫుల్గా ఉండే ఐటమ్ని జస్ట్ మన శివాని సిల్క్ కస్టమర్స్కి నైన్ థౌజండ్కి ఇచ్చేస్తున్నా.
ఇది కూడా బాగుంది చూసారా, అసలు ఆ డబుల్ బార్డర్ చాలా బాగుంది.
చాలా బాగుంది చూసారా, మ్యాంగోస్ వచ్చి ఎంత గ్రాండ్గా ఉందో చూడండి. అంతేకాకుండా ఈ శారీ చూడండి,
అబ్బా
ఐటమ్ చూస్తే అసలు మన కస్టమర్స్ అయితే కళ్ళు చెదిరిపోతాయి అనమాట. అంత బ్యూటిఫుల్ ఐటమ్ ఇస్తున్నా. ఎందుకంటే మన ఇప్పుడు మన ఆడపడుచులు అందరూ కూడా వెడ్డింగ్ కలెక్షన్కి ఎక్కడ తిరగాలి ఎక్కడ తిరగాలి, బయట మార్కెట్లో ముప్పై ఐదు వేలు నలభై ఐదు వేలు అమ్ముతున్నారు అనుకోవచ్చు. అట్లా ఏం కాదండి, శివాని సిల్క్స్ రండి. మీరు బయట ముప్పై వేలు నలభై వేలు అని కొనుక్కునే శారీస్ని జస్ట్ నైన్ థౌజండ్కి ఇచ్చేస్తున్నా. శారీస్ చూడండి,
పిస్తా కలర్ అండి, ఎక్సలెంట్ ఉంది కలర్ మాత్రం. ప్యారెట్ గ్రీన్ డబుల్ బార్డర్ లో వచ్చింది, అంటే ఈక్వల్ బార్డర్ రెండు.
చూడండి పింక్లో కూడా ఐటమ్ అయితే అదిరిపోయిందండి. అంటే అన్నీ ఫుల్గా ఓపెన్ చేయలేం కాబట్టి జస్ట్ కలర్స్ వేస్తున్నాను చూడండి.
ఇంకొక చీర చూడండి ఇట్లాగా.
చూడండి బోత్ are side చూసారు ఎంత గ్రాండ్గా ఉందో.
ఇవి ఆన్లైన్లో కూడా ఇస్తారండి ఇప్పుడు కావాలంటే.
ఆన్లైన్ సర్వీస్ కూడా అవైలబుల్ ఉంది చూడండి. బోత్ are side border చూసారు ఎంత గ్రాండ్గా ఉందో. Both are side equal border వస్తుంది. ఐటమ్ అంటే మామూలు ఐటమ్ కాదండి. బయట మార్కెట్లో డిస్కౌంట్ పోయి twenty five thousand thirty thousand అమ్మే శారీస్ని కూడా మన శివాని సిల్క్ కస్టమర్స్కి జస్ట్ నైన్ థౌజండ్కి ఇచ్చేస్తున్నా.
Nine thousand rupees.
Only nine thousand మాత్రమే. చూసారు కదా ఇంత బ్యూటిఫుల్ ఐటమ్ జస్ట్ మనం నైన్ థౌజండ్కి ఇస్తున్నాం. అది కూడా ఆన్లైన్ సర్వీస్ ఇస్తున్నాం. ఒకటి కాదు రెండు కాదు వన్ ఫిఫ్టీ శారీస్ ఉన్నాయండి ఇందులో. ఏదేమైనా సరే ఎవరైనా తీసుకోవాలనుకుంటే మాత్రం మండే షాప్కి విజిట్ చేయండి. ఏ క్విక్గా సోమవారమే వస్తే మీకు ఐటెం దొరుకుతుంది. మళ్ళీ బుధవారం వస్తా గురువారం వస్తా అంటే ఐటెం ఉండదు, ఇంత ఆఫర్ కూడా ఉండదు. మెయిన్ మెన్షన్ చేస్తున్నా ఎందుకంటే మన కస్టమర్స్కి వన్ ఫిఫ్టీ శారీస్ అంటే వన్ అవర్లో కూడా వేస్తారు. అంత మంచి ఆఫర్ ఎవరైనా తీసుకోవాలనుకుంటే జస్ట్ మండే రండి, మీకు ఆల్ ఐటెం దొరుకుద్ది. చూడండి
మండే రోజు వీడియో రిలీజ్ అవుతుందండి. ఇంకా మళ్ళీ ఒక డే లేట్ చేసినామంటే మనకి నచ్చినవి దొరకపోవచ్చు అట్లా.
స్టాక్ అయిపోతూ ఉంటుంది, తక్కువ అవుతూ ఉంటుంది కదా, మీకు నచ్చిన కలర్స్ ఉండవు.
అండ్ ఆన్లైన్ అయినా కూడా కొంచెం ఆ మార్నింగ్ మార్నింగ్ తొందరగా మీరు కాంటాక్ట్ అవుతే.
Online morning early morning ten కల్లా షాప్ ఓపెన్ అయిపోతుందండి. మీరు ఎవరైనా తీసుకోవాలనుకుంటే కనుక డైరెక్ట్ స్టోర్కి వచ్చేసేయండి, మీకు నచ్చిన శారీస్ని బుక్ చేసుకోవచ్చు.
ఇది చూడండి, ఆ చీర కూడా నైన్ థౌజండ్లో వస్తుంది ఇప్పుడు.
నైన్ థౌజండ్లో వస్తుందండి ఆ శారీ.
చూడండి, పైతానీ బార్డర్లో లాస్ట్ టైం మనం పన్నెండు వేల ఐదు వందలు అమ్మాం, జస్ట్ ఈసారి నైన్ థౌజండ్కి ఇస్తున్నాం.
అలా చాలా ఉన్నాయండి చీరలు అయితే.
ఇదిగోండి ఈ కలెక్షన్ చూడండి. వెడ్డింగ్ కలెక్షన్ అంటే మామూలుగా ఉంటుందా? మార్కెట్లో అందరూ ఏదో మామూలు మామూలు పదిహేను వేల చీరలని ఆఫర్ల కింద పెట్టేస్తారు. కానీ మన శివాని సిల్క్ కస్టమర్స్కి మాత్రం మనం ఇచ్చి ఏది ఇచ్చినా స్పెషల్గానే ఇస్తాం అనమాట. చూస్తారు కదా, ఇందులో ఉన్న ప్రతి శారీ కూడా మీకు నేను ఆన్లైన్లో ఇస్తున్నానండి.
Nine thousand.
చూసుకోండి, మీకు నచ్చింది ఏమైనా ఉంటే బుక్ చేసుకోండి. బుక్ చేసుకుంటే షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా అండి, ఇప్పుడే చెప్తున్నా. ఎందుకంటే ఇంత లో ఆఫ్ కాస్ట్ బడ్జెట్ శారీస్ ఎక్కడ ఉండవు, ఎక్కడ రావు కూడా. చూడండి ఎంత బాగున్న ఐటమ్ చూసారు కదా, ఇంత బ్యూటిఫుల్ ఐటమ్ మన కస్టమర్స్ అందరికీ కూడా జస్ట్ మనం ఇచ్చే ప్రైస్ నైన్ థౌజండ్ మాత్రమే. చూడండి శారీస్ అయితే ఒక్కదాని మించి ఒకటి ఉంటుందండి. చూడండి, ఇలా మంచి మంచి ఐటమ్ తీసుకోవాలంటే శివాని సిల్క్స్కి రండి. వెడ్డింగ్ కలెక్షన్ అంతా ఇక్కడే చేసుకోవచ్చు. వెడ్డింగ్ కలెక్షన్ కాకుండా పెట్టుబడుల చీరల దాకా అన్నీ మన స్టోర్లో లభిస్తాయండి. రండి, మీకు నచ్చిన శారీ పట్టుకెళ్ళండి.
Okay, ఇంకా డిజైన్స్ అయితే ఉన్నాయి చూడండి. నైన్ థౌజండ్ రూపీస్లో.
ఏదైనా నైన్ థౌసండ్ మేడం. మన శివాని సిల్క్ కస్టమర్కి మేడం ఒక బ్యూటిఫుల్ ఐటమ్ ఇస్తున్నానండి.
ఓకే,
ఇప్పుడు దాకా మార్కెట్లో అందరూ కూడా single warp pure silk mark లేకుండానే ప్యూర్ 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 అని చెప్పి అందరూ ఏడు వేలు ఎనిమిది వేలు ఎట్టి అమ్మేశారు మేడం. కానీ ఒక్కసారి చూడండి, ప్యూర్ సిల్క్ మార్క్తో అండి, ప్యూర్ సిల్క్ మార్క్ చూసారు కదా ఎలా ఉందో. ఇవన్నీ కూడా ఇంత సిల్క్ మార్క్ ఉండే శారీని కూడా మన కస్టమర్స్కి జస్ట్ టెన్ థౌజండ్లో ఇచ్చేస్తున్నాను madam.
Pure Gadwal.
Pure Gadwal saris just ten thousand ఇచ్చేస్తున్నాం, అది కూడా విత్ సిల్క్ మార్క్తో. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందంటే ఐటమ్, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అంటే యాక్చువల్గా అయితే మార్కెట్లో అందరూ ఈ శారీస్ని ట్వంటీ థౌజండ్ చేస్తారు సిల్క్ మార్క్ ఉండడం వల్ల. అందరూ యాక్చువల్గా ఏడు వేలు ఎనిమిది వేలు అనేది మా సింగిల్ వార్ప్లో చూపిస్తారు. కానీ మనం ఇచ్చేవన్నీ కూడా చూడండి హండ్రెడ్ పర్సెంట్ సిల్క్ మార్క్ ఇస్తున్నాం. మళ్ళీ మళ్ళీ చూపిస్తున్నానండి, హండ్రెడ్ పర్సెంట్ సిల్క్ మార్క్తో ఇస్తున్నాం. జస్ట్ ఏ శారీ మనం ఇప్పుడు ఇచ్చే గద్వాల శారీ ప్యూర్లు ఏ శారీ తీసుకున్నా జస్ట్ టెన్ థౌజండ్ మాత్రమే. చూడండి Ten thousand మాత్రమే.
Ten thousand rupees.
ఎందుకంటే అండి మార్కెట్లో ఎక్కడ ఇవ్వలేని ప్రైస్ ఓన్లీ మన శివాని సిల్క్స్ మాత్రం ఇస్తుందని మీకు తెలుసు కాబట్టి స్పెషల్గా చెప్తున్నా, ఓన్లీ టెన్ థౌజండ్ మాత్రమే. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో కలెక్షన్, ఒకదాని మించి ఒకటి ఉంటుంది. చూడండి ఇంత బ్యూటిఫుల్ ఐటమ్ విత్ సిల్క్ మార్క్తో కలిపి మార్కెట్లో ఎవరు ఇవ్వలేని ప్రైస్. మార్కెట్లో అందరూ ట్వంటీ థౌజండ్ అమ్ముతుంటే సిల్క్ మార్క్ జస్ట్ మనం మాత్రం టెన్ థౌజండ్కి ఇచ్చేస్తున్నాం. చూడండి only ten thousand.
Ten thousand rupees.
Colours అయితే చాలా తక్కువ ఉన్నాయండి. జస్ట్ ఇందులో మాత్రం మనకు ఒక థర్టీ పీసెస్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయండి. ఎవరైనా తీసుకో చూడండి శారీ అయితే ఒక్కటి ఫుల్గా చెప్తాను చూడండి.
ఇది చాలా బాగుంది చూసారా. సో ఒకసారి రండి, దగ్గరలో ఎవరైతే ఉన్నారో ఒక్కసారి వచ్చి చూడండి.
చూడండి
ఎందుకంటే
చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూసారు ఐటమ్.
హ్మ్. బాగుంది.
ఇంత బ్యూటిఫుల్ ఐటమ్ని మన శివాని సిల్క్ కస్టమర్స్ కోసం జస్ట్ టెన్ థౌజండ్లో ఇచ్చేస్తున్నామండి.
హ్మ్.
చూడండి ఒక్క కలర్స్ అయితే చాలా ఉంటాయి మేడం, అన్నీ ఓపెన్ చేయలేం కాబట్టి స్టోర్కి వస్తే మనం కలర్స్ చూపించగలుగుతాం. ఒకటి కాదు రెండు కాదు, ఇందులో జస్ట్ ఒక థర్టీ పీసెస్ మాత్రమే ఉన్నాయండి.
హుహు.
మీరు తీసుకొని అనుకునే వాళ్ళు ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు, ఆఫ్లైన్లో కూడా స్టోర్కి విజిట్ చేయండి. ప్యూర్ సిల్క్ మార్క్, అంత ప్యూర్గా ఉండే శారీస్ని మనం జస్ట్ టెన్ థౌసండ్కి మాత్రమే ఇస్తున్నామండి. ఇది ఓన్లీ టూ డేస్ ఆఫర్ మాత్రమే, మండే ట్యూస్డే స్పెషల్ ఆఫర్ అండి ఇది. ఓన్లీ టూ డేస్ ఆఫర్ మాత్రమే. రండి స్టోర్కి నచ్చింది తీసుకోండి.
పట్టు చీరలతోనే స్టార్ట్ చేశారు కదా, ఫైవ్ హండ్రెడ్ లేవనుకున్నా ఈసారి.
లేదు మేడం, మనం కస్టమర్స్కి ఫైవ్ హండ్రెడ్ శారీస్ పెట్టుబడి శారీస్ నేను లేకుండా వీడియో చెయ్యం, రాదు కూడా అలాగా.
హ్మ్. అసలు వీడియోనే ఉండదండి. అదే.
ఎందుకంటే ఎప్పటికప్పుడు ఐటమ్ వస్తూనే ఉంటుంది, మనం చూపిస్తూనే ఉంటాం.
హ్మ్. హ్మ్.
ఒక్కసారి ఈ ఐటమ్ చూడండి, లాస్ట్ టైం తెచ్చాం, చాలామంది అడిగారు లేస్ టైప్లో ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో కావాలని చెప్పి.
హ్మ్. హ్మ్.
వాళ్ళ కోసం మన శివాని సిల్క్ కస్టమర్స్కి చాలా స్పెషల్గా చూసారు కదా ఐటమ్, చాలా మంచి మంచి కలర్స్ వచ్చినాయి ఈసారి. చూడండి ఎంత బాగున్నాయంటే ఒకటి కాదు రెండు కాదు, ఒకటి కాదు రెండు కాదు, చాలా బ్యూటిఫుల్ ఐటమ్ వచ్చిందండి ఈసారి మన శివాని సిల్క్ కస్టమర్స్కి.
హ్మ్.
జస్ట్ ఈసారి కూడా మన కస్టమర్స్ అందరికీ కూడా దివాళీ స్పెషల్ ఆఫర్ కింద ఈసారి లేస్ మోడల్ ఉండే శారీస్ అన్నింటినీ కూడా జస్ట్ ఫైవ్ హండ్రెడ్లు ఇచ్చేస్తున్నామండి.
ఆ! హ్మ్.
చూడండి అన్నీ ఉంటాయి మేడం.
ఇదేదో కోటా మిర్రర్ వచ్చింది చూడండి. ఆ!
చూడండి మిర్రర్ ఫినిషింగ్ వచ్చింది చూడండి, ఐదు వందలు మేడం
ఐదు వందల్లో అంత మంచి చీర. ఆ! అదే అసలు నమ్మాలనిపించట్లే, కానీ మీరు ఇస్తున్నారు.
ఇస్తాం మేడం మన కస్టమర్స్కి మనం ఇచ్చే స్పెషల్.
హ్మ్.
ఎందుకంటే మాకు కస్టమర్ చాలా ఇంపార్టెంట్ అండి. మెయిన్ థింగ్ చెప్పేది ఏంటంటే ఇంత లో ఆఫ్ కాస్ట్లో మనం ఇవ్వం, అంత బ్యూటిఫుల్ ఐటమ్ మనం అలాగే మన కస్టమర్స్కి అందిస్తాం. శారీ చూడండి ఎంత బాగుందో చూసారా. ఇలా మంచి మంచి శారీస్ కావాలి అనుకుంటే డైరెక్ట్గా శివాని సిల్క్స్కి వస్తాయండి. Number of designs, number of collections కనబడతాయి. జస్ట్ ఇవన్నీ కూడా మనం ఇచ్చే ప్రైస్ ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ మాత్రమే. అంటే అన్ని వీడియోలో వేయలేము, ఎందుకంటే ఇప్పటికే మనం చూసారు కదా, ఇవన్నీ కూడా జస్ట్ ఫైవ్ హండ్రెడ్ మాత్రమే.
హ్మ్. హ్మ్.
చాలా ఉందండి. స్టోర్కి రండి, స్టోర్కి వస్తే number of designs, number of collections మన దగ్గరికి వస్తాయి. చూడండి చాలా అంటే చాలా బాగుంది. ఈసారి కూడా మన కస్టమర్స్ అందరికీ కూడా ఫైవ్ హండ్రెడ్లోనే చాలా మంచి వెరైటీస్ తీసుకొచ్చాం. చూసారు కదా, ఇంత మంచి మంచి వీడియో, మంచి మంచి శారీస్ కావాలంటే మీరు ఎక్కడ తిరగాల్సిన అవసరం లేదు. ఐదు వందల రూపాయల నుంచి లక్ష రూపాయల వరకు మన శివాని సిల్క్స్లో ఉంటాయండి.
హ్మ్.
పెట్టుబడి చీరలు కానించి పెళ్లి చీరల వరకు కూడా మన శివాని సిల్క్స్లో మన కస్టమర్స్ అందరికీ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ ఇస్తున్నాం.
హ్మ్.
చూసారు కదా, ఇంత మంచి మంచి ఐటమ్ని మనం జస్ట్ ఓన్లీ ఫైవ్ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నాం.
హ్మ్.
చాలా reasonable price madam.
Five hundred rupees. హ్మ్.
యాక్చువల్గా దీని మార్కెట్లో పన్నెండు వందలు పదిహేను వందలు అమ్ముతున్నారు ఇప్పుడు స్టిల్ ఈ రోజుకి కూడా. కానీ మనం మాత్రం ఓన్లీ జస్ట్ ఫైవ్ హండ్రెడ్కి మాత్రం ఇచ్చేస్తున్నాం. అంతేకాకుండా బాగల్పూరిలో కూడా మన దగ్గర ఐటమ్ ఉంది మేడం. చూడండి, లాస్ట్ టైం అయిపోయింది అనుకున్నాం, జస్ట్ ఒక బాక్స్ ఉంటుంది ఇచ్చాం. జస్ట్ ఎన్నో లేవంటే ఒక హండ్రెడ్ పీసెస్ కూడా ఉండకపోవచ్చు.
హ్మ్.
ఎవరైనా తీసుకోవాలంటే స్టోర్కి రండి. చాలా తక్కువ లిమిటెడ్ పీసెసే ఉంటాయి భాగల్పూరి కాటన్లో అయితే. చాలామందికి నచ్చినవి, మళ్ళీ రీస్టాక్ చేస్తాం. చూడండి ఎంత బాగున్న ఐటమ్.
ఇంత బ్యూటిఫుల్గా ఉండే ఐటమ్ అన్నింటిలో కూడా మన శివాని సిల్క్ కస్టమర్స్ అందరికీ కూడా జస్ట్ మనం ఇచ్చే ప్రైస్ ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ మాత్రమే. చూసారు కదా, ఇదంతా కూడా ఈ స్టాక్ చూడండి, ఈ స్టాక్ అంతా కూడా మన శివాని సిల్క్ కస్టమర్స్ అందరికీ కూడా జస్ట్ ఫైవ్ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నామండి. చూడండి, చాలా అంటే చాలా, ఇవి కూడా చాలా రీజనబుల్ ప్రైస్. చూసారు కదా ఎలా ఉన్నాయో. జస్ట్ ఇవన్నీ కూడా మన కస్టమర్స్ అందరికీ కూడా జస్ట్ ఓన్లీ ఫైవ్ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నాం. చాలా అంటే చాలా ఉన్నాయి. స్టోర్కి వస్తే number of designs, number of collection చూసుకోవచ్చు. అంతేకాకుండా ఇలా చూడండి, ఇలా ఉండే శారీస్ని కూడా జస్ట్ మనం ఇచ్చేది ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ మాత్రమే. ఇవి లాస్ట్ టైం మనం ఫోర్ ఫిఫ్టీకి ఎలాగైతే ఇచ్చామో అలాగే ఇచ్చేస్తామండి కస్టమర్స్కి.
ఆహా!
ఓకేనండి. ఇవన్నీ కూడా మన customer colours of life ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా జస్ట్ ఫోర్ ఫిఫ్టీకి ఇచ్చేస్తున్నాం.
Four fifty rupees last time ఆఫరే.
చూసారు కదా, ఇంత బ్యూటిఫుల్ ఐటమ్ మీరు ఎక్కడ ఇంత రీజనబుల్ ప్రైస్లో తీసుకురారో, కానీ మన శివాని సిల్క్ కస్టమర్స్ అందరికీ కూడా జస్ట్ ఫైవ్ హండ్రెడ్లో ఇచ్చేస్తున్నామండి. షాప్కి రండి, మీకు నచ్చింది తీసుకోండి.
ఈసారి దివాళీ ఆఫర్ అంటే ఒక కొత్త ఆఫర్ అన్నమాట, కొత్త చీరలతో ఒకసారి చూద్దాం.
చూసారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉన్నారు చూసారా శారీ ఇదైతే. కానీ మన శివాని సిల్క్స్లో మాత్రం చాలా మంచి ఆఫర్ ఇస్తున్నామండి.
మ్మ్.
చూసారు కదా ఎంత మంచి ఆఫర్ అంటే, జస్ట్ మన మార్కెట్లో two thousand five hundred, three thousand లేదంటే టూ థౌజండ్ అలా రేంజ్లో అమ్మే శారీస్ని జస్ట్ మనం ఇచ్చే ప్రైస్ ఫిఫ్టీన్ హండ్రెడ్కి టూ పీసెస్.
మ్మ్.
మరీ మరీ చెప్తున్నానండి, పదిహేను వందలకి రెండు పీసులు ఇస్తున్నా.
నేను రెండు చీరలు వస్తాయండి.
యాక్చువల్గా టూ థౌజండ్కి ఒకసారి అమ్ముతూ ఉండుంటే, కానీ మన శివాని సిల్క్ కస్టమర్స్కి దీపావళి బొనంజా ఆఫర్ కింద చూడండి ఎంత బ్యూటిఫుల్గా శారీ అయితే చాలా బాగుంది. ఇంత బ్యూటిఫుల్గా ఉండే ఐటమ్ని కూడా జస్ట్ మనం ఇచ్చేది అయితే కనుక ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్కి టూ పీసెస్ అండి.
ఆ కలర్ కూడా బాగుంది. ఆ చీర.
Must and should two pieces తీసుకోవాలండి.
అండ్ కోటాలో కూడా ఇట్లా కొత్త వెరైటీస్ చాలా వచ్చాయండి.
చూడండి,
ఒకసారి చూద్దాం అవి కూడా. ఒక రెండు మూడు ఓపెన్ చేస్తే.
ఇంకో చూడండి ఎంత బాగుందో చూడండి. ఇంత బాగున్న ఐటమ్ను కూడా మనం జస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్కి టూ పీసెస్ ఇచ్చేస్తున్నాం. ఆన్లైన్ సర్వీస్ కూడా అవైలబుల్గా ఉంటుందండి. Must and should online service తీసుకున్న వాళ్ళకి షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా మేడం.
ఉమ్.
చూడండి కోటాలో కూడా చాలా మంచి ఐటమ్ వచ్చింది. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ఐటమ్ వచ్చిందండి.
ఉమ్.
ఎందుకంటే అన్నీ ఓపెన్ చేయలేం కాబట్టి మీకు ఏంటంటే అన్నీ డైరెక్ట్గా వేస్తున్నాం.
ఉమ్.
ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే కనుక మీరు డైరెక్ట్ స్టోర్కి విజిట్ చేయండి. ఇలా మంచి మంచి ఐటమ్ మిస్ అవ్వద్దు. ఎందుకంటే పెట్టుబడులు కానించి మనకి ఇంత రీజనబుల్ ప్రైస్ వరకు.
ఉమ్.
ఈ శారీ చూడండి, ఈ శారీ చూడండి, బార్డర్ చూడండి ఒకసారి చూడండి ఎంత బాగుందో చూసారా.
ఉమ్. టిష్యూ కోటా మిర్రర్.
ఇంత బ్యూటిఫుల్ ఐటమ్ కానీ మనకు బయట మార్కెట్లో అమ్మే ప్రైస్ కంటే చాలా బ్యూటిఫుల్గా చాలా మంచి రీజనబుల్ ప్రైస్తో ఫిఫ్టీన్ హండ్రెడ్కి టూ పీసెస్ ఇస్తున్నామండి. చూసారు కదా, చాలా అంటే చాలా బాగుంది ఐటమ్. ఎందుకంటే బయట మార్కెట్లో two five three thousand four thousand ఆ రేంజ్లో ఇష్టం వచ్చినట్టు అమ్ముతున్నారు. కానీ మన కస్టమర్కి చూడండి ఎంత డిజైన్ ఎంత బాగుంది.
చూసారు కదా,
ఏవైనా రెండు చీరలండి, పదిహేను వందలకి రెండు.
చూడండి ఎంత బాగుందో చూడండి ఐటమ్. సూపర్ అంటే సూపర్గా ఉంది. ఇంత బ్యూటిఫుల్ ఐటమ్ని మన శివాని సిల్క్ కస్టమర్స్ అందరికీ కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్కి టూ పీసెస్ ఇస్తున్నామండి. చాలా అంటే బాగున్నాయి. ఇంతే కాదు చాలా ఉన్నాయండి ఇంకా స్టాక్, అవన్నీ కూడా మన కస్టమర్స్కే. చూడండి ఈసారి మన దివాళీ స్పెషల్ ఆఫర్ కింద తక్కువ స్టాక్ తీసుకురాలేదండి.
ఈ ఆరెంజ్
Minimum minimum six hundred pieces ఉన్నాయి మన దగ్గర. ఎవరైనా తీసుకోవాలంటే స్టోర్కి రండి. మంచి మంచి వెరైటీ ఉండే శారీస్ అన్నింటి కూడా జస్ట్ పదిహేను వందలకు రెండు పీసెస్.
అది చూపి
ఈ శారీ చూడండి, స్టోర్కి వస్తే సూపర్ ఉంటుందండి ఐటమ్. మీరు ఆన్లైన్లో కంటే స్టోర్ విజిట్ చేస్తే మంచి మంచి చూస్తే, లేదు ఆన్లైన్లో చూస్తే అంటే ఆన్లైన్లో కూడా చూడొచ్చు. ఇంత బ్యూటిఫుల్ ఐటమ్ని మన కస్టమర్స్ అందరికీ కూడా జస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్కి టూ పీసెస్ ఇచ్చేస్తున్నాం. చూడండి ఈ శారీ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. చూసారా, ఫ్యాన్సీలో బయట మీరు కొనాలంటే మినిమం టూ థౌజండ్ పెడతారు. ఇగో ఈ శారీ చూడండి, బా ఎంత బాగుందో చూసారా. ఇంత బ్యూటిఫుల్ ఐటమ్ని మన కస్టమర్స్ అందరికీ కూడా జస్ట్ జస్ట్ మనకు పదిహేను వందలకి రెండు పీసులు ఇస్తున్నాం. ఇంతే కాకుండా చూడండి, ఈ స్టాకే కాకుండా ఇలా చూడండి, ఈ స్టాక్ అంతా కూడా ఈ స్టాక్ అంతా కూడా మన శివాని సిల్క్ కస్టమర్స్కి జస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్కి టూ పీసెస్ ఇచ్చేస్తున్నాం. చూసారు కదా, ఇంత స్టాక్ పెట్టాను. స్టోర్కి రండి, మీకు నచ్చిన శారీ ఇలా ఏ శారీ తీసుకున్నా జస్ట్ మనం ఇచ్చే ప్రైస్ ఫిఫ్టీన్ హండ్రెడ్కి టూ పీసెస్, ఫిఫ్టీన్ హండ్రెడ్కి టూ పీసెస్. ఇప్పుడు మార్కెట్లో ఎక్కడెవరు అలాంటి రీజనబుల్ ప్రైస్ని మన కస్టమర్స్ అందరికీ కూడా జస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్కి టూ పీసెస్ ఇచ్చేస్తున్నాం. శారీస్ చూస్తూ ఉండండి, మినిమం త్రీ థౌజండ్ అలా ఉంటుంది. కావాలంటే చూడండి, యాక్చువల్ ప్రైస్ వచ్చి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మనం అమ్మే ప్రైస్, రెగ్యులర్ ప్రైస్. కానీ మన కస్టమర్స్కి జస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్కి టూ పీసెస్ ఇస్తున్నాం.
టూ అది
చూడండి ఐటమ్ అయితే చాలా ఉందండి. స్టోర్కి రండి, స్టోర్కి నచ్చి మీకు నచ్చిన శారీస్ మీరు పికప్ చేసుకోవచ్చు. ఆన్లైన్ సర్వీస్ కూడా అవైలబుల్గా ఉంటుంది. Shipping charges extra madam.
Next వెరైటీకి అయితే వెళ్ళిపోదాం.
చూడండి ఇంత బ్యూటిఫుల్గా ఐటమ్ ఎంత బాగుందో చూసారు కదా. మార్కెట్లో దీన్ని సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అమ్ముతున్నారండి. చూడండి ఎంత బాగుంది ఐటమ్ చూడండి. ఇంత బాగుండే ఐటమ్ని మన శివాని సిల్క్ కస్టమర్స్కి మాత్రం చాలా రీజనబుల్ ప్రైస్లో జస్ట్ టూ థౌజండ్ నైన్ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నామండి.
చాలా బాగుంది చీర.
ఎంతండి? టూ థౌజండ్ నైన్ హండ్రెడ్కి మాత్రమే ఇంత బ్యూటిఫుల్ ఐటమ్. చూడండి చాలా అంటే చాలా మంచి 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 కలెక్షన్స్ అండి. ఈసారి మన దివాళీ ఆఫర్ మామూలుగా ఉండకూడదని చెప్పి మంచి మంచి ఐటమ్స్ తీసుకొచ్చాం. ఈ శారీస్ అన్నీ కూడా జస్ట్ ఓన్లీ దీంట్లో కలర్స్ ఇవి టూ థౌజండ్ నైన్ హండ్రెడ్కి ఇస్తున్నామండి. ఆన్లైన్ సర్వీస్ కూడా అవైలబుల్గా ఉంటుంది. చెప్తున్నాం కదా చూడండి ఐటమ్ అయితే ఒక్కొక్క శారీ చూస్తూ ఉంటానండి, మనకే మతిపోతూ ఉంటుంది అనమాట. చూడండి చూడండి ఎంత బాగుందో చూడండి. Just two thousand nine hundred మాత్రమే. జస్ట్ చాలా బాగున్నాయి మేడం ఐటమ్.
చాలా బాగున్నాయి ఇవి.
అంటే ఈ వారం మన కస్టమర్స్కి సూపర్ అంటే సూపర్ ఐటమ్ తీసుకొచ్చాం, మామూలు ఐటమ్ కాదండి. చూడండి ఈ శారీ చూడండి జస్ట్ టూ థౌజండ్ నైన్ హండ్రెడ్లో ఎంత మంచి బ్యూటిఫుల్ ఐటమ్ తీసుకొచ్చాం చూసారు కదా. ఇంత బ్యూటిఫుల్ ఐటమ్ని మన శివాని సిల్క్ కస్టమర్స్కి జస్ట్ టూ థౌజండ్ నైన్ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నామండి. ఆన్లైన్ సర్వీస్ కూడా అవైలబుల్గా ఉంది. మస్ట్ అండ్ చెప్తున్నాండి, షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా. ఇంకోటి ఏంటంటే మన కస్టమర్స్కి బయట ఏడేసి వేలు ఎనిమిది వేలు కొనాల్సిన పల్లె ఐదు వేలు కూడా.
హ్మ్.
కానీ చూడండి ఈ ఐటమ్ చూడండి, ఐటమ్ అయితే సూపర్ అంటే సూపర్ ఉందండి. ఇంత బ్యూటిఫుల్ ఐటమ్ని మన కస్టమర్స్ అందరికీ ఎక్కడ మిస్ అవ్వకూడదని చెప్పి జస్ట్ చూసారు కదా ఐటమ్ ఎంత మెత్తగా ఉందో, చాలా అంటే చాలా మెత్తగా ఉంటుందండి ఐటమ్ ఇది. ఇంత బ్యూటిఫుల్ ఐటమ్ని మన కస్టమర్స్ అందరికీ కూడా టూ థౌజండ్ నైన్ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నా.
హ్మ్.
చూడండి కాంట్రాస్ట్ శారీ చూడండి ఎంత గ్రాండ్గా ఉందో, శారీ చూడండి ఎంత బాగుందో చూసారు కదా. ఇలా ఉండవే కాకుండా కాంట్రాస్ట్ కాంట్రాస్ట్ బ్లౌజ్ తెస్తాడు.
బ్లౌజ్. హ్మ్.
ఇంత బ్యూటిఫుల్ ఐటమ్ని జస్ట్ మనం ఇచ్చే price two thousand nine hundred మాత్రమే. దాంట్లో కలర్స్ వేస్తున్నాం చూడండి.
హ్మ్.
ఇంత బ్యూటిఫుల్ ఐటమ్ని ఇంత రీజనబుల్ ప్రైస్లో మార్కెట్లో ఎవ్వరంటే ఎవ్వరు ఇవ్వలేరు, ఓన్లీ శివాని సిల్క్స్ తప్ప. చూడండి ఐటమ్ ఒకదాని మించి ఒకటి, ఒకదాని మించి ఒకటి ఉంటుంది. అంత బ్యూటిఫుల్ ఐటమ్ అంత రీజనబుల్గా ఇస్తున్నాం. చూడండి ఇంకో శారీ చూసారు కదా, చాలా ఉన్నాయి చూసారు కదా.
ఇంకా చాలా ఉన్నాయండి డిజైన్స్.
ఐటమ్ ఎంత బాగుందో చూడండి. ఈ ఐటమ్ చూస్తే నాకు ఇప్పుడే జస్ట్ నేను ఒకటి కొనుక్కు పట్టుకెళ్దాం అనిపిస్తుంది. చూడండి అంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి. బా సూపర్ ఉంది మేడం శారీ అయితే మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇంత బ్యూటిఫుల్గా ఉండే శారీస్ని మన శివాని సిల్క్ కస్టమర్స్కి జస్ట్ టూ థౌజండ్ నైన్ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నామండి.
హ్మ్.
అదో చెక్స్ డిజైన్, మా వాళ్ళు డిజైన్స్ అయితే మామూలుగా ఉండవండి.
హ్మ్.
ఇంకో ఈ శారీ డిజైన్ చూడండి, బా బాబా పైతని డిజైన్ అంటేనే డిజైన్ మేడం చూడండి. కానీ ఈ శారీని మనం మాత్రం టూ థౌజండ్ నైన్ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నాం మన కస్టమర్స్కి.
చాలా బాగుంది కదా! హ్మ్. అది.
మార్కెట్లో ఇవ్వలేని ప్రైస్ ఏదైనా ఇవ్వాలంటే ఓన్లీ అది మన శివాని సిల్క్స్ మాత్రమేనండి. ఇంకో చెక్స్ డిజైన్ చూసారు కదా, చెక్స్ ఆ డిజైన్లో కూడా చాలా మంచి ఐటమ్ ఇస్తున్నాం. అంతేకాకుండా బెనారస్ చూడండి, చూడండి ఐటమ్ చూడండి, బాబా బాబా ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూసారు కదా. ఈ శారీని కూడా మన శివాని సిల్క్ కస్టమర్స్కి జస్ట్ టూ థౌజండ్ నైన్ హండ్రెడ్కి మాత్రం ఇస్తున్నామండి. దాంట్లో కలర్స్ చూడండి, కానీ ఎక్కువ స్టాక్ లేదండి. జస్ట్ ఇందులో మాత్రమే one fifty saris two hundred saris వరకు ఉంటాయండి.
హుహు.
ఇంత మంచి మంచి బ్యూటిఫుల్ ఐటమ్ మిస్ అవ్వద్దు. మస్ట్ అండ్ షాప్కి రండి, మీకు నచ్చిన శారీ తీసుకెళ్ళచ్చు. జస్ట్ టూ థౌజండ్ నైన్ హండ్రెడ్కే మంచి బ్యూటిఫుల్ ఐటమ్ బెనారస్లో కానీ, కోరాలో కానీ, పైతానీ డిజైన్లో కానీ. బా ఇంకో ఈ కలర్ చూడండి ఎంత బాగుందో చూసారా. ఇంత బ్యూటిఫుల్ ఐటమ్ని మన శివాని సిల్క్ కస్టమర్స్కి జస్ట్ టూ థౌజండ్ నైన్ హండ్రెడ్కి మాత్రం ఇచ్చేస్తున్నామండి. స్టోర్కి వస్తే మీరు number of colours, number of designs కూడా చూసుకోవచ్చు. చూసారు కదా, ఇంత బ్యూటిఫుల్ ఐటమ్ని చూడాలనుకుంటే డైరెక్ట్ స్టోర్కి విజిట్ చేయండి. స్టోర్కి విజిట్ చేసి మీకు నచ్చిన శారీని పర్చేస్ చేసుకోవచ్చు. లేదు ఆన్లైన్లో పర్చేస్ చేస్తుంటే ఆన్లైన్లో కూడా పర్చేస్ చేయండి. ఈ శారీ చూడండి, కాంట్రాస్ట్ బ్లౌజు ఏమి ఇచ్చాడో చూడండి.
చూడండి కాంట్రాస్ట్ బ్లౌజ్ చూసారా. ఇంత ఈ కాంబినేషన్లో ఉండాలంటే మినిమం బయట మీరు ఐదు ఏడు వేలు లేకపోతే ఏడు వేలు ఎనిమిది వేలు పెట్టుకుంటే తక్కువే.
హ్మ్.
కానీ మన కస్టమర్స్కి దీపావళి స్పెషల్ ఆఫర్ కింద జస్ట్ టూ థౌజండ్ నైన్ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నామండి. చూసారు కదా, ఇంత బ్యూటిఫుల్ ఐటమ్ని మన కస్టమర్స్కి మిస్ అవ్వకుండా ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోండి, లేదా సోమవారం మంగళవారం స్టోర్కి వచ్చేస్తే మ్యాక్సిమం అన్నీ కూడా మీరు చూడొచ్చు. Thank you so much madam. స్టోర్కి రండి, మీకు నచ్చిన శారీ పికప్ చేసుకోండి.
అంటే బడ్జెట్ రేంజ్లో ఇంకా ఆఫర్స్ ఏమీ లేవా అనుకుంటారేమో, అవి కూడా ఉన్నాయండి.
లేదు మేడం, మన కస్టమర్స్కి ఏది మిస్ అవ్వనేమో. యాక్చువల్గా లాస్ట్ ఈ శారీని మనం two thousand five hundred sale చేసాం, కానీ మన కస్టమర్స్ అందరికీ కూడా దీపావళి ఆఫర్ కింద జస్ట్ టూ థౌజండ్ వన్ హండ్రెడ్కి ఇస్తున్నామండి.
టూ వన్ ఈసారి దీపావళి ఆఫర్.
టూ వన్ ఈసారి దీపావళి ఆఫర్ కింద జస్ట్ టూ థౌజండ్ వన్ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నాం. చూడండి ఎంత బాగుంది ఐటమ్. కానీ ఇవి కూడా చాలా తక్కువ ప్రైస్, అది కూడా కొత్త పీసెస్ అండి. కొత్త పీసెస్ మీద కూడా మనం ఆఫర్ ఇస్తున్నాం. చూడండి just two thousand one hundred మాత్రమే ఈ ఐటమ్ అన్నీ కూడా. చూడండి కలర్స్ అయితే తక్కువ ఉన్నాయనుకోకండి, చాలా ఎక్కువ తెచ్చాను ఈసారి. చూడండి స్టోర్కి వస్తే number of colours, number of designs చూసుకోవచ్చు. ఇంత బ్యూటిఫుల్ ఐటమ్ మన శివాని సిల్క్స్లో జస్ట్ టూ థౌజండ్ ఐదు వేలు ఉండే చీరని టూ థౌజండ్ వన్ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నామండి. స్టోర్కి రండి, మీకు నచ్చిన కలర్ని తీసుకోవచ్చు. ఆన్లైన్ సర్వీస్ కూడా అవైలబుల్గా ఉంటుంది. చూస్తారు కదా, ఒకటి కాదు రెండు కాదు చాలా ఐటమ్ ఉంది. ఇంత బ్యూటిఫుల్ ఐటమ్ని జస్ట్ మనం ఇచ్చే price two thousand one hundred మాత్రమే. చూడండి చూడండి colours అయితే చూడండి, అన్నీ ఇప్పలేం కాబట్టి మీకు డైరెక్ట్గా వేస్తున్నాను.
Two thousand one hundred
స్టోర్కి వస్తే చాలా మంచి ఐటమ్ కనబడుతుందండి మీకు. ఇంత బ్యూటిఫుల్ ఐటమ్ని మన కస్టమర్ వైట్ శారీ చూడండి, ఎంత బాగుందో చూడండి. Just two thousand one hundred మాత్రమే.
one hundred off వైట్కి మెజంతా.
చూసారు కదా, జస్ట్ ఇలా ఉండేవి మాత్రమే టూ థౌజండ్ వన్ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నాం. చూడండి ఇంత బ్యూటిఫుల్ ఐటమ్ని ఐదు వేలు ఉండే చీరని మనం జస్ట్ టూ థౌజండ్ వన్ హండ్రెడ్కి మాత్రమే ఇస్తున్నామండి. చాలా అంటే చాలా బాగుంది ఐటమ్. ఇంత బ్యూటిఫుల్ ఐటమ్ మరి మార్కెట్లో అందరూ కూడా three thousand three thousand five hundred sale చేస్తుంటే మన శివాని సిల్క్స్లో మాత్రం జస్ట్ టూ థౌజండ్ వన్ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నామండి. చూసారు కదా, తక్కువ కలెక్షన్ ఉంది, కొంచెం స్పీడ్గానండి. మీకు నచ్చిన శారీ పికప్ చేసుకోవచ్చు. ఆన్లైన్ సర్వీస్ కూడా అవైలబుల్గా ఉంటుంది. స్టోర్కి విజిట్ చేస్తే number of colours, number of designs దొరుకుతాయండి. చూడండి ఒకటి కాదు రెండు కాదు చాలా బాగుంది ఐటమ్ అయితే. ఈ శారీ చూడండి, చాలా బాగుంది శారీ అయితే. ఎంత బ్యూటిఫుల్ ఐటమ్ మిస్ అవ్వద్దు. స్టోర్కి రండి, మీకు నచ్చిన శారీ పికప్ చేసుకోండి. చూడండి ఈ శారీ వింటేజ్ స్టైల్లో కూడా తీసుకొచ్చాం. చూడండి యాక్చువల్ ప్రైస్ అయితే బయట మార్కెట్లో nine thousand eight thousand five hundred అలా సేల్ చేస్తున్నారు. కానీ మన శివాని సిల్క్ కస్టమర్స్కి మాత్రం just four thousand two hundred and fifty రూపీస్కి ఇచ్చేస్తున్నాను అండి. అంటే flat seventy five percent discount అండి ఇదన్నీ. చూడండి ఎంత బాగుంది, నాలుగు వేల రెండు వందల యాభై రూపాయలకి వచ్చేస్తాయి. ఇంత బ్యూటిఫుల్ ఐటమ్ చూడండి.
అది కూడా pure madam, hundred percent pure sarees ఇస్తున్నా.
Four thousand
ఏ శారీ అయినా తీసుకోండి, flat seventy five percent discount. చూడండి
ఓకే, ఆ చీరని బట్టి మనకి ప్రైస్ అనేది ఉంటుందండి.
ప్రైస్ మేడం గారు, ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ ఉంటుంది. జస్ట్ మనం ఇచ్చే price four thousand two hundred and fifty ఈ శారీ అయితే. చూడండి ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ ఉంటుంది. ఇంత బ్యూటిఫుల్ ఐటమ్ని మన శివాని సిల్క్ కస్టమర్స్కి ఫ్లాట్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్లో ఇస్తున్నాము. చూడండి చాలా అంటే చాలా బాగుంది. ఒక్క ఐటమ్ చూడండి ఎంత బాగుందో శారీస్ చూడండి. ఇంత బ్యూటిఫుల్ ఐటమ్ మన Shivani silk కస్ట్ ఏదైనా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మేడం.
ఏదైనా seventy five percent discount అండి ఇంకా.
ఎందుకంటే ఈ వీడియో కోసం మన కస్టమర్స్ చాలా ఈగర్లీగా వెయిట్ చేస్తూ ఉంటారు అనమాట. ఎందుకంటే seventy five percent discount sarees ఏం వచ్చినాయి ఏం చూడాలి అనుకుంటా ఉంటారు. అలాంటి మన కస్టమర్స్ అందరికీ కూడా ఫ్లాట్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్లో, అది కూడా వింటేజ్ స్టైల్, అది కూడా వింటేజ్ స్టైల్లో నాలుగు వేలు బయట తొమ్మిది వేలు ఎనిమిది వేలు అమ్ముతూ ఉంటుంటే మనం మాత్రం జస్ట్ మూడు వేల ఏడు వందల యాభై, నాలుగు వేలు, ఐదు వేలు అలా ఫ్లాట్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్లు ఇచ్చేస్తున్నామండి.
అలా.
చూడండి ఒకటి కాదు రెండు కాదు, ఇందులో చాలా వెరైటీస్ ఉన్నాయి. స్టోర్కి విజిట్ చేస్తే చాలా నెంబర్ ఆఫ్ వెరైటీస్ చూసుకోవచ్చు. ఇంతే కాకుండా మన కస్టమర్స్కి స్పెషల్ ఐటమ్ అండి ఇది. ఆల్ అవుట్ డిజైన్లో అడుగుతూ ఉంటారు. చూడండి ఇవన్నీ కూడా మనం ఐదు వేలు ఆరు వేలు ఐదు వందలు ఇచ్చేస్తూ ఉంటాం. చూడండి ఇంత బ్యూటిఫుల్ ఐటమ్ని మన కస్టమర్స్కి మాత్రం మన కస్టమర్స్కి మాత్రం జస్ట్ మనం ఇచ్చే price flat seventy five percent discount అండి. ఇరవై వేలు ఉంటే ఐదు వేలకి ఇచ్చేస్తాం, ఐదు వేలు ఉంటే సారీ యాభై వేలు ఉన్నా ఏ ప్రైస్లో ఉన్నా సరే ఇక్కడ ఉన్నా చూసారు కదా ఈ స్టాక్ అంతా కూడా వస్తుంది. చూడండి ఒక్కొక్కటి ఇలా చూడండి. ఐటమ్ అయితే మాత్రం చాలా బాగుంది, చాలా బాగుంది మేడం.
గ్రీన్ అండి, బాగుంది.
ఎందుకంటే మనం ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ స్టార్ట్ అయింది, అందరూ కూడా వెడ్డింగ్ కలెక్షన్ కాకుండా నార్మల్గా కూడా కొంటూ ఉంటారు. సిల్క్ మార్క్ శారీస్ కావాలని అడుగుతారు. జస్ట్ ఈ శారీ చూడండి, just six thousand five hundred మాత్రమే. ఇంకో ఈ గ్రాండ్ గ్రీన్ శారీ చూడండి, ట్వంటీ యాక్చువల్ ప్రైస్ అయితే ట్వంటీ సిక్స్ థౌజండ్ ఉంది, కానీ మన కస్టమర్స్కి ఆరు వేల ఐదు వందలకే వస్తుందండి. ఐటమ్ అయితే మాత్రం చాలా అంటే చాలా చూడండి చూసారు కదా ఇంత బ్యూటిఫుల్ ఐటమ్ని మన శివాని సిల్క్ కస్టమర్స్కి జస్ట్ మనం ఇచ్చే price only flat seventy five percent six thousand five హండ్రెడ్కి ఇచ్చేస్తున్నాం.
ఎంత బాగుందో చూడండి చీర.
చూడండి శారీస్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగున్నాయి. చూడండి ఇంకో టిష్యూలో కూడా, ఇంకా గోల్డ్లో టిష్యూలో చాలా వెరైటీస్ అయితే మేడం ఒకదాని మించి ఒకదాని మించి ఉంటుంది. ఇంక ఈ శారీస్ ఏ శారీస్ తీసుకున్నా flat seventy five percent discount వస్తుంది. చూడండి ఇవన్నీ కూడా జస్ట్ మనం ఇచ్చే price flat seventy five percent discount. ఆరు వేలు, ఐదు వేలు, ఏడు వేల ఐదు వందల్లో మార్కెట్లో ఎవరు ఇవ్వలేని ప్రైజెస్తో ఓపెన్ ఛాలెంజింగ్గా ప్యూర్ హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ శారీస్ని మన కస్టమర్స్ అందరికీ కూడా just flat seventy five percent discount ఇచ్చేస్తున్నాం. ఎందుకంటే మన కస్టమర్స్ శివాని సిల్క్స్ అంటే అంత నమ్మకం. ఎందుకంటే బయట మార్కెట్లో ఎక్కడ లేని శారీస్ అన్నీ కూడా వీళ్ళు జస్ట్ మనకి ఐదు వేలు పదివేలకే ప్యూర్ శారీస్ ఇస్తున్నారని తెలుసు. అంతే విధంగా మనం తెచ్చే కలెక్షన్ కూడా అంతే బ్యూటిఫుల్గా ఉంటుంది మేడం.
చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇంత బ్యూటిఫుల్గా ఉండే ఐటమ్ని కూడా మన కస్టమర్స్ అందరికీ కూడా flat seventy five percent discount చేస్తున్నాం. ఒకటి కాదు, రెండు కాదు, చాలా అంటే చాలా చీరలు ఉన్నాయి. అంటే అన్నీ ఓపెన్ చేయలేం కాబట్టి మీకు కొన్నే ఓపెన్ చేస్తున్నాం. చూడండి ఈ శారీస్ చూడండి, ఇలా ఉండే శారీస్ అన్నింటిలో కూడా మన అది కూడా ప్యూర్ శారీస్. ఇవన్నీ కూడా జస్ట్ మనం ఇచ్చే price flat seventy five percent discount madam. Twenty thousand saree తీసుకుంటే జస్ట్ మన పడే ప్రైస్ ఓన్లీ ఫైవ్ థౌజండ్కి వచ్చేస్తుంది. ఈ శారీ చూడండి, pink colour saree, actual price అయితే ట్వంటీ ఎయిట్ థౌసండ్, బట్ మన కస్టమర్స్కి సెవెన్ థౌజండ్కి ఇచ్చేస్తామండి. శారీ చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి ఐటమ్. ఈసారి మన కస్టమర్ని ఎక్కడ డిసప్పాయింట్ చేయట్లేదు, ఎందుకంటే స్టాక్ పెంచాం, కొత్త వెరైటీస్ వచ్చినాయి, అంతేకాకుండా రీజనబుల్ ప్రైస్లో వచ్చినాయి. ఎందుకంటే ఇంతకు ముందు మన మార్కెట్లో ఇరవై వేలు ఇరవై ఐదు వేలు అమ్మే చీరల్ని జస్ట్ మనం ఇచ్చే price only flat seventy five percent డిస్కౌంట్లో బయట అందరూ పదిహేను వేలు అమ్ముతుంటే మేము మాత్రం ఏడు వేల ఐదు వందలు ఆరు వేలు అలా ఇస్తామండి. ఎందుకంటే ఇంత బ్యూటిఫుల్ ఐటమ్ మార్కెట్లో మీకు ఎక్కడ దొరకదు. ఈ శారీ చూడండి, రెడ్ కలర్ శారీ, బా చాలా బాగుంది ఐటమ్ అయితే. చూసారు కదా, ఇంత బ్యూటిఫుల్ ఐటమ్ను కూడా మనం ఇచ్చే price only flat seventy five percent discount ఇచ్చేస్తున్నామండి. ఇగో వెడ్డింగ్ కలెక్షన్లో కూడా భాగంగా మంచి ఆఫర్ వచ్చింది, మంచి డిజైన్ చూడండి. ఇంత బ్యూటిఫుల్ ఐటమ్ ఉండేదాన్ని జస్ట్ మనం ఇచ్చే price flat seventy five percent discount అండి. స్టోర్కి రండి, మీకు నచ్చిన శారీని పికప్ చేసుకోండి. ఇరవై వేలు, పదిహేను వేలు, ముప్పై వేలు, యాభై వేలు, అరవై వేలు ఏ చీర అయినా తీసుకోండి, flat seventy five percent discount వస్తుందండి. చూసారు కదా, ఇంత బ్యూటిఫుల్ ఐటమ్ని మన ఆన్లైన్ సర్వీస్ కూడా అవైలబుల్గా ఉంటుంది. Must and shipping charges extra అండి. మీ స్టోర్కి రండి, మీకు నచ్చిన శారీని పికప్ చేసుకోండి. మన మెయిన్ మెయిన్ మన కస్టమర్స్ అందరికీ కూడా ఇది చాలా beautiful item and Deepavali special offer అనమాట. చూసారు కదా, ఇలాంటి ఐటమ్ తీసుకోవాలంటే డైరెక్ట్ స్టోర్కి వస్తే మీకు నెంబర్ ఆఫ్ డిజైన్స్ దొరుకుతూ ఉంటాయి అనమాట.
సో చూసారు కదా, ఇదనమాట దీపావళి స్పెషల్ వీడియో. అండ్ చీరలు, పట్టు చీరలు కూడా ఈసారి ఎస్పెషల్లీ ఆల్రెడీ చెప్పినట్టుగా చాలా ఉన్నాయండి. ఒకసారి స్టోర్కి అయితే వచ్చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.